అందరికీ praise the Lord.
అందరికీ ప్రైజ్ the lord.
ఈరోజు బైబిల్ పొడుపు కథలు. ఒకే చెట్టుకున్న తొమ్మిది ఫలాలు.
ఆత్మఫలాలు.
ఆత్మఫలాలు.
చక్రాలు లేని బండి ఎనిమిది మందిని రక్షించిన బండి.
నోవాహు ఓడ.
ఆమె మత్తురాలు కాదు, భక్తురాలు.
హన్నా.
జీవులలో చిన్నదైనది చేసే పనిలో చురుకైనది.
చీమ.
చీమ.
ఏ చోటైనా ఉంటుంది, సోమరికి జ్ఞానం నేర్పుతుంది.
చీమ.
వెలిగించుటకు వైరు కనెక్షన్ లేదు గాని వెలుగుతుంది. నిలబెట్టుటకు స్టాండు లేదు గాని నిలబడుతుంది. చేతులు లేవు గాని నీటిని పైకి ఎత్తుతుంది.
సూర్యుడు.
చెవితో విని కళ్ళతో చూసి చేతితో అందుకున్నది దేనిని?
పండు. అవ్వ.
అవ్వ పండును. వేల మందిగా వచ్చాడు, మూడు వందల మందిగా మిగిలారు.
గిద్యోన్ సైన్యం.
కూర కోసం కకృతి పడ్డాడు ఒకనాడు, దీవెన లేక దిగులు పడ్డాడు మరోనాడు.
ఏశావు.
ఏశావు.
ఉతక మీద తలుపు వలె తిరుగుతాడు, గిన్నెలో చేయి వేసి పైకి ఎత్తడు.
సోమరి.
ఒక్కరి గురించి చెప్పిన నలుగురు.
కొత్త నిబంధన నాలుగు సువార్తలు.
ఒక్కరి గురించి చెప్పిన నలుగురు.
మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త.
కోట్ల మంది కామన్ మిత్రుడు ఎవరా నిజ స్నేహితుడు?
యేసుక్రీస్తు.
మూడు రోజుల ఉపవాసం, మూడు రోజుల జలవాసం.
యోనా.
బలమైన దానిలో నుండి తీపి వచ్చెను, తినుదాని నుండి తిండి వచ్చెను.
సింహం.
సింహం.
సింహం తేనె. Thank you for watching.
Like, subscribe for more videos.
Share, Thank you.